హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ స్టార్టింగ్లో ఒక అందమైన అమ్మాయి ఒంటరిగా పడుకుని ఉండటం చూస్తాం. తను గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఎవరో తన దుప్పటిని లాగుతారు. దాంతో తనకి మెలకువ వస్తుంది. అసలు ఏం జరుగుతుందో అని తను లేచి చూసేలోపు ఎవరో తన జుట్టు పట్టుకుని తలని దిండులోకి అదిమి పెడతారు. ఇది చేసింది ఇంకెవరో కాదు, తన సొంత తండ్రే. నాన్న, నీకేమైంది అని ఆ అమ్మాయి అడుగుతుంది. కాని ఆయన సమాధానం చెప్పకుండా తన కూతుర్ని చాలా తేడాగా, అసహ్యమైన చూపులతో చూస్తుంటాడు. ఆయన తన ముఖాన్ని కూతురి దగ్గరికి తెచ్చి, నా కూతురికి ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అని అడుగుతాడు. తండ్రి మాటలకి ఆ అమ్మాయి వణికిపోతుంది. ఆ తర్వాత ఆయన తన జుట్టు వదిలేసి ముఖాన్ని టచ్ చేస్తాడు. భయంతో ఆ అమ్మాయి ఏడవడం స్టార్ట్ చేస్తుంది. అసలు తనకి ఏం జరుగుతుందో తనకి అర్థం కాదు. ఆ తర్వాత వాళ్ల నాన్న అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ అమ్మాయి తల్లి వంట చేస్తూ కనిపిస్తుంది. ఈ అమ్మాయి పేరు మేరీ. నిన్న రాత్రి జరిగిన విషయానికి మమ్మీకి చెప్పాలా వద్దా అని మేరీ ఆలోచిస్తూ కూర్చుంటుంది. అప్పుడే వాళ్ల అమ్మ, తమ్ముడు బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గరికి వస్తారు. కాసేపటికి వాళ్ల నాన్న కూడా వచ్చి అక్కడ కూర్చుంటాడు. కాని ఆయన నిన్న రాత్రి ఏమీ జరగనట్టే చాలా నార్మల్గా బిహేవ్ చేస్తుంటాడు. నిన్న రాత్రి అంత దారుణంగా చూసిన మనిషి ఇప్పుడు ఇంత నార్మల్గా ఎలా ఉన్నాడు అని మేరీ మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత మేరీ అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. అప్పుడు వాళ్ల అమ్మ టేబుల్ మీద ఉన్న ఫుడ్ని విసిరేసి చాలా వింతగా తినడం స్టార్ట్ చేస్తుంది. ఏదో నెలల తరబడి ఆకలితో ఉన్నట్టు ఆ తల్లి ప్రవర్తిస్తుంటే పిల్లలు భయపడిపోతారు. అప్పుడు వాళ్ల కొడుకు ఫుడ్ టేస్ట్ చూసి ఇందులో ఉప్పు చాలా ఎక్కువగా ఉందని చెప్తాడు. వెంటనే ఆ తల్లి పిచ్చిగా ఆ ఫుడ్ మొత్తాన్ని తినేస్తుంది. అసలు ఈ ఫ్యామిలీకి ఏమైంది? నిజానికి వీళ్లు ఒక కొత్త కాటేజ్కి షిఫ్ట్ అయినప్పటి నుండి ఇలాంటి వింత ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. వాళ్ల నైబర్స్ అప్పుడప్పుడు వాళ్ల పెరట్లో వింత వింత విగ్రహాలు పెడుతుంటారు. ఇంటి ముందు చనిపోయిన జంతువులను కడుతుంటారు. ఇటు చూస్తే ప్రతి రాత్రి తండ్రి తన కూతురితో వింతగా ప్రవర్తిస్తుంటాడు. దీనికి తోడు తల్లి ఆకలితో ఉన్న తోడేలులా ఫుడ్ తినేసి తన కొడుకుకి కూడా పెడుతుంది. కాని ఆ అబ్బాయికి తినాలనిపించదు. వాడు వాళ్ల నాన్న వైపు చూస్తాడు. నీకు ఇష్టం లేకపోతే తినకు అని నాన్న చెప్పగానే తల్లి ఆయన వైపు కోపంగా చూసి ఫుడ్ని టేబుల్ మీద విసిరేస్తుంది. ప్లేట్లు కింద పడేస్తుంది. ఇదంతా చూసి పిల్లలు హడలిపోతారు. నేను ఏం వండితే అది మూసుకుని తిను అని తల్లి గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి కొడుకు భయంతో ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అమ్మకి ఏమైందో నాన్నకి, మేరీకి అర్థం కాదు. కాని ఇదంతా జస్ట్ బిగినింగ్ మాత్రమే. మేరీ బాత్రూంలో స్నానం చేస్తుంటే ఎవరో వచ్చి తన పక్కన నిలబడతారు. తను అద్దంలో చూస్తే సడన్గా తన సిస్టర్ కనిపిస్తుంది. దాంతో మేరీ భయపడుతుంది. ఆ తర్వాత ఇద్దరు సిస్టర్స్ రూంలో ఉన్నప్పుడు వాళ్ల నాన్న ప్రతి రాత్రి తన రూంకి వచ్చి ఎలా వింతగా ప్రవర్తిస్తున్నాడో చిన్న చెల్లి మేరీకి చెప్తుంది. అది విన్న మేరీ షాక్ అవుతుంది. తనతో జరుగుతున్నట్టే తన చెల్లితో కూడా జరుగుతుందని తను నమ్మలేకపోతుంది. వాళ్లు మాట్లాడుకుంటుండగానే వాళ్ల నాన్న సడన్గా అక్కడికి వస్తాడు. వీళ్లు మాట్లాడుకున్నదంతా ఆయన వినేస్తాడు. వెంటనే ఒక చాకు తీసి వాళ్ళిద్దరి మీద ఎటాక్ చేస్తాడు. మేరీ ఆయన్ని తోసేసి తన చెల్లిని తీసుకుని రూమ్ నుండి పారిపోతుంది. మళ్లీ వాళ్ల నాన్న వాళ్లకి ఎదురుపడి మేరీ జుట్టు పట్టుకుంటాడు. కాసేపు వాళ్ళిద్దరినీ అలా చూసి మేరీని విసిరి పారేస్తాడు. మేరీ మెట్ల మీద నుండి కింద పడి స్పృహ కోల్పోతుంది. ఈలోపు తన చెల్లి అన్నా భయంతో అక్కడి నుండి పారిపోతుంది. వెనక్కి తిరిగి చూస్తే వాళ్ల నాన్న తన వెనక రావడం లేదని అర్థమవుతుంది.
వాళ్ల నాన్న స్టోరేజ్ రూమ్కి వెళ్లి ఒక సుత్తి తీసుకుని వస్తాడు. ఈలోపు మేరీకి స్పృహ వస్తుంది. తను అన్నా కోసం వెతుకుతుంటే ఎవరో తన వెనక ఉన్నట్టు అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి వాళ్ల నాన్న సుత్తితో నిలబడి ఉంటాడు. ఆయన ఎటాక్ చేయబోతుంటే అన్నా గట్టిగా అరుస్తుంది. నాన్న ఆగుతాడు. అన్నా ఒక బ్యాట్ తీసుకుని నాన్న ముఖం మీద గట్టిగా కొడుతుంది. కాని ఆయనకి ఏమీ అవ్వదు. ఆ తర్వాత ఆయన అన్నా మీద సుత్తితో ఎటాక్ చేస్తాడు. తను వంగిపోవడంతో ఆ సుత్తి వెళ్లి తలుపుకి తగులుతుంది. అప్పుడే కింద నుండి ఎవరో వస్తున్న సౌండ్ వినిపిస్తుంది. అది వాళ్ల నాన్న వాయిస్. ఆయన మెట్లు ఎక్కి వస్తుంటాడు. ఆ వాయిస్ వినగానే పైన ఉన్న మనిషి సుత్తి పడేసి పక్క రూంలోకి వెళ్ళిపోతాడు. రియల్ నాన్న పైకి వచ్చి అక్కడ సీన్ చూసి షాక్ అవుతాడు. తన కూతుర్లు భయంతో వెనక్కి వెళ్తుంటే ఆయన కాళ్ల కింద అదే సుత్తి కనిపిస్తుంది. గోడకి ఉన్న హోల్ చూసి, మీరిద్దరూ ఇక్కడ గొడవ పడుతున్నారా అని అరుస్తాడు. వాళ్ళు ఆన్సర్ ఇవ్వరు. అప్పుడే తమ్ముడు రూమ్ నుండి బయటకి వస్తాడు. మేరీ, అన్నా తనని పారిపొమ్మని చెప్తారు. అప్పుడే అక్కడికి ఒక ఆవిడ వచ్చి సుత్తి తీసుకుంటుంది. నాన్న తన వైఫ్ వైపు చూస్తుంటే తను సడన్గా ఆయన మీద ఎటాక్ చేస్తుంది. నాన్న ఆపడానికి ట్రై చేసినా తను ఆయన్ని తోసేస్తుంది. అక్కడ తల్లి చాలా భయంకరంగా నవ్వుతుంది. పగిలిన గాజు ముక్కల మీద నడుచుకుంటూ చాలా ఈజీగా తన రూంలోకి వెళ్ళిపోతుంది. మళ్లీ కింద నుండి ఒక ఆవిడ వాయిస్ వినిపిస్తుంది. అది వాళ్ల రియల్ మమ్మీ వాయిస్. ఆవిడ పైకి వచ్చి, ఏం జరుగుతోంది అని అడుగుతుంది. కాని ఇప్పుడు అందరూ తనని చూసి భయపడతారు. భయంతో రూమ్ డోర్ ఓపెన్ చేస్తారు. కాని అక్కడ ఎవరూ ఉండరు. కింద పడి ఉన్న సుత్తిని చూస్తారు. మమ్మీ కూతుళ్ల దగ్గరికి వెళ్లి ఏం జరిగిందని అడుగుతుంది. కాని వాళ్లు మాత్రం చాలా భయపడిపోతారు. ఆ తర్వాత నాన్న తన బ్రదర్ని ఇంటికి పిలుస్తాడు. ఆయన చర్చిలో ఒక ప్రీస్ట్. ఆ ఫాదర్ ఇక్కడికి వచ్చి జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ వింటాడు. కానీ పెద్దగా నమ్మడు. ఆ రాత్రి అందరూ కలిసి ఒకే రూంలో పడుకోవాలని డిసైడ్ అవుతారు. కానీ నైట్ చిన్నబ్బాయి టాయిలెట్కి వెళ్తాడు. వాడు ఒంటరిగా బాత్రూంకి వెళ్తే వాడిలాగే ఉండే ఇంకో బాబు రూంలోకి వస్తాడు. ఒక చాకు పట్టుకుని వింతగా నవ్వుతాడు. నాన్నని చంపాలని అనుకుంటాడు. కానీ ఏదో ఆపినట్టు ఆగిపోతాడు. ఆ రాత్రికి గడిచిపోతుంది. నాన్న ఒక్కడే దీనితో ఫైట్ చేయలేక తన సీనియర్స్ హెల్ప్ అడుగుతాడు. సీనియర్స్ అందరూ కలిసి ఆ ఇంట్లో ఏదో తేడా ఉందని డిసైడ్ అయ్యి ఒక ప్రేయర్ ప్లాన్ చేస్తారు. ఆ సీనియర్ ఫాదర్కి ఇలాంటి వాటిలో మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఈవినింగ్ తన టీంతో వస్తానని ఆ ఫాదర్ చెప్తాడు. వాళ్లు కార్లో వస్తుండగా ఒక కాకి వాళ్ల కార్ మీద ఎటాక్ చేస్తుంది. దాంతో కార్ కందకంలో పడిపోతుంది. ఇంకో పక్క నాన్న తన కూతురు మేరీని బెడ్కి కట్టేస్తాడు. తను ఎంత బ్రతిమలాడినా, నిన్ను బాగు చేయాలంటే ఇదే దారి అని నాన్న అంటాడు. మిడ్ నైట్ ఒక ఫాదర్ ఒళ్లంతా రక్తంతో ఇంటికి వస్తాడు. మిగతా ఫాదర్స్ అందరూ చనిపోయారని, ఇప్పుడు మనం ఏం చేయాలన్నా మనమే చేయాలని చెప్తాడు. మేరీ బెడ్కి కట్టేసి ఉండటం చూసి ఆ ఫాదర్ తన పని స్టార్ట్ చేయాలనుకుంటాడు. కానీ తనకి భయం వేస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం ఇలా చేసినప్పుడు డెవిల్ ఆ ఫాదర్ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేసింది. మళ్లీ అలా జరుగుతుందేమో అని ఆయన భయపడతాడు. కానీ నాన్న ఏడుస్తూ, నువ్వు నీ పని చెయ్, మనమంతా కలిసి ఫైట్ చేద్దాం, లేకపోతే వాడు మనందరినీ చంపేస్తాడు అని చెప్తాడు. దాంతో ఆ ఫాదర్ క్యాండిల్స్ వెలిగించి మేరీ మీద హోలీ వాటర్ చల్లుతాడు. ఆ వాటర్ తగలగానే మేరీ గట్టిగా అరుస్తుంది. ఆ ఫాదర్ ఒక క్రాస్ సింబల్ని మేరీ గుండె మీద, తల మీద పెట్టి కర్రతో కొట్టడం స్టార్ట్ చేస్తాడు.
మేరీ నొప్పితో అరుస్తూ, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతుంది. ఫాదర్ వాళ్ల నాన్నని అడుగుతాడు, ఈ ట్రీట్మెంట్ కంటిన్యూ చేయాలా అని. అది చూసి మేరీ నాన్న ఏడుస్తాడు. ఒక కర్ర విరిగిపోతే ఫాదర్ ఇంకోటి తీసి కొడతాడు. మేరీ నొప్పితో స్పృహ కోల్పోతుంది. కట్ చేస్తే యాక్సిడెంట్ జరిగిన చోటకి పోలీస్ టీం వస్తుంది. వాళ్లు కార్లో ఉన్న ఫాదర్ని బయటకి తీయగానే కార్ పేలిపోతుంది. ఆ జనం మధ్యలో మేరీ నాన్న తమ్ముడు ఫాదర్ కూడా ఉంటాడు. అంటే దాని అర్థం ఇప్పుడు మేరీ ఇంట్లో ఉన్నది రియల్ ఫాదర్ కాదు, అది డెవిల్ అన్నమాట. అందుకే వాడు మేరీని అంతలా హింసిస్తున్నాడు. ఇది భరించలేక మేరీ మమ్మీ అడ్డుపడుతుంది. ఇది ట్రీట్మెంట్ కాదు, ఇలా చేస్తే నా కూతురు చచ్చిపోతుంది అని ఆ ఫాదర్ని ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ నాన్న వినకుండా ఆవిడని తోసేసి, పని కానివ్వు అని ఆ డెవిల్కి చెప్తాడు. ఆ తర్వాత నాన్న సడన్గా తన వైఫ్ గొంతు పిసికి చంపబోతాడు. అప్పుడే ఆ డెవిల్ ముఖంలో ఉన్న భయంకరమైన నవ్వు చూసి నాన్నకి అసలు విషయానికి అర్థమవుతుంది. వెంటనే నాన్న ఆ డెవిల్ మీద ఎటాక్ చేస్తాడు. కానీ ఆ డెవిల్ నాన్నని కింద పడేసి చంపబోతాడు. కరెక్ట్గా అప్పుడే రియల్ ఫాదర్ అక్కడికి వచ్చి మంత్రాలు చదువుతాడు. దాంతో ఆ చెడు ఆత్మ బయటకి వచ్చేస్తుంది. మేరీకి చాలా సీరియస్గా దెబ్బలు తగులుతాయి. తను స్టోరేజ్ రూమ్కి వెళ్తుంది. అక్కడ ఫాదర్ మేరీ ముందు అద్దం పెడతాడు. దాంతో ఆ దెయ్యం మేరీ బాడీలో నుండి బయటకి వచ్చి పారిపోవాలని చూస్తుంది. వెంటనే ఆ ఫాదర్ ఆ దెయ్యాన్ని తన బాడీలోకి తీసుకుని, నన్ను చంపేయ్ అని తన అన్నకి చెప్తాడు. దాంతో ఆయన ఒక పగిలిన క్రాస్ ని ఆ ఫాదర్ గుండెల్లో గుచ్చుతాడు. అలా ఆ దెయ్యం, ఫాదర్ ఇద్దరూ చనిపోతారు. ఫైనల్గా ఆ ఫ్యామిలీ సేఫ్ అవుతుంది. ఇక్కడితో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ స్టోరీలో మీకు ఏ సీన్ బాగా భయం వేసింది?